Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో బుధగ్రహము ఫిబ్రవరి మూడో తేదీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకి మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతోంది. అంటే బుధుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి మారిన బుధుడు మళ్ళీ ఏప్రిల్ పదకొండో తేదీ వరకు కుంభరాశిలో ఉండి ఏప్రిల్ పదకొండో తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో బుధుడు కుంభరాశిలో ఉండటం, బుధుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం ఏ రాశులకు అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, బుధుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Karkataka Rashi. Karkataka Rashi వాళ్ళకి మిథున సంక్రమణం ఇచ్చేటటువంటి ఫలితాలు మనం పరిశీలించినట్లయితే Karkataka Rashi నుంచి లెక్కబెట్టినప్పుడు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. బుధుడి కుంభ సంక్రమణం ఎనిమిదవ స్థానంలో ఏర్పడుతోంది. Karkataka Rashi వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం యోగించదు, ఎందుకంటే అది అష్టమంలో ఏర్పడుతోంది. ఎనిమిదవ స్థానంలో ఏది యోగించదు కాబట్టి ఇది వ్యతిరేక ఫలితాలే ఇస్తుంది. ఎటువంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే Karkataka Rashi వాళ్ళకి అకారణ భయము, ఆందోళన పెరుగుతాయి. ఏ విషయంలోనైనా Karkataka Rashi వాళ్ళు భయపడుతూ ఉంటారు, చిన్న విషయానికే భయపడతారు, లేనిపోని ఆందోళన కొని తెచ్చుకుంటారు. అవి తెచ్చుకోకండి. భయాన్ని, ఆందోళనని పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే బంధువులలో ఎవరికైనా అనారోగ్యం వల్ల మీరు బాధపడే అవకాశాలు ఉన్నాయి. అలా బాధపడకండి. బంధువులకు ఏదైనా అనారోగ్యం వచ్చినా, పెద్ద సమస్య వచ్చినా తట్టుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అలాగే ఎప్పుడూ మనసులో ఏదో తెలియని బెంగ, ఏదో తెలియని బాధ వెంటాడుతూ ఉంటాయి. దాన్ని పక్కన పెట్టేసేయండి. బుధుడి కుంభ సంక్రమణం ఏం చేస్తుందంటే అకారణ భయము, అకారణ ఆందోళన, ఎప్పుడూ మనసులో ఏదో తెలియని బాధను కలిగింపజేస్తుంది. కాబట్టి వాటిని విడిచిపెట్టి పనుల్లో ముందుకు దూసుకు వెళ్ళే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే ఏదైనా పని చేయటానికి ఆసక్తి ఉండదు, పని మీద ఆసక్తి తగ్గిపోతుంది. అటువంటప్పుడు రకరకాలుగా ప్రయత్నం చేసి మనసును అదుపులో పెట్టుకొని పని మీద ఆసక్తిని పెంచుకునే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే ఒక్కొక్కసారి అనారోగ్యం కూడా వెంటాడుతూ ఉంటుంది. అనారోగ్యం వల్ల కూడా బాధపడుతూ ఉంటారు. కాబట్టి అనారోగ్యం రాకుండా ప్రత్యేకమైన జాగ్రత్తలు కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవాలి. వేళకు ఆహారం స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకున్నట్లయితే ఈ బుధుడి కుంభ సంక్రమణం ఎలాంటి వ్యతిరేక ఫలితాలను ఇవ్వదు. అలాగే సుఖశాంతులు అనేటటువంటివి మాత్రం ఉంటూనే ఉంటాయి, కానీ మనసుకే ఆందోళన ఉంటుంది. ధనలాభం బాగానే ఉంటుంది, ధనపరంగా మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అష్టమంలో బుధుడి కుంభ సంక్రమణం ఏర్పడినప్పటికీ ధనానికి లోటు ఉండదు. కర్కాటక రాశి వాళ్ళకి ఎప్పుడు చేతిలో ధనం ఉంటూనే ఉంటుంది, అవసరానికి ధనం సమకూరుతూనే ఉంటుంది, ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఏవి ఉండవు. అయినా ఏదో తెలియని బాధ, ఏదో తెలియని ఆందోళన, మనసును బాధ పెట్టుకుంటూ ఉంటారు. దాన్ని పక్కన పెట్టండి, చిన్న విషయాల గురించి పట్టించుకోకండి, ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోండి. అలా చేస్తే ఈ బుధుడి కుంభ సంక్రమణం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులన్నీ తొలగింపజేసుకొని కర్కాటక రాశి వాళ్ళు అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. సుఖశాంతులలో మాత్రం ఎలాంటి లోపము ఉండదు. మీకు హాయిగా, సుఖంగా, ప్రశాంతంగానే ఉంటుంది. మీ మనసే మీకు శత్రువు అన్న సత్యాన్ని గ్రహిస్తే మాత్రం అన్ని రకాలుగా వ్యతిరేక ఫలితాలు పోగొట్టుకొని అనుకూల ఫలితాలు పొందవచ్చు. ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు బుధుడి కుంభ సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కొన్ని శక్తివంతమైనటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష శాస్త్ర పరంగా నవగ్రహాలలో బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు. కాబట్టి నానబెట్టిన పెసలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించండి. అలాగే బుధుడికి ఆకుకూరలు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించాలంటే ఫిబ్రవరి మూడు నుంచి ఏప్రిల్ పదో తేదీ మధ్యలో వచ్చే బుధవారాలు గోమాతకు ఆకుకూరలు తినిపిస్తూ ఉన్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చే బుధవారాల్లో ఎప్పుడైనా బుధహోరలో పెసలు దానం ఇచ్చుకోండి. బుధవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో ఒకటి బావు కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి ఆ పెసల దానం ఇచ్చుకున్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే దీంతో పాటుగా తులసి మొక్క దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే తులసి కోట దగ్గర తులసి మాతకి నమస్కారం చేసుకుని ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇచ్చి తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా నవగ్రహాలలో బుధుడు యోగిస్తాడని పరిహార శాస్త్రంలో చెప్పారు. తులసి పూజ ఎంత ఎక్కువగా చేస్తే అంతగా బుధుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బుధుడు విశేషంగా యోగించాలంటే బుధవారాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. ఎందుకంటే ఒక గ్రహం యోగించాలంటే ఆ గ్రహానికి ప్రీతిపాత్రమైన ధాన్యాన్ని కూడా ఆహారంలో స్వీకరించాలి. బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు, పెసరపప్పు. కాబట్టి వీలైతే ఎవరైనా బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలు, పెసరపప్పు పొంగలి, పెసరపప్పు పాయసం అలాంటివి స్వీకరించిన, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా పెసరపప్పుతో చేసిన పదార్థాలు తిన్నా కూడా బుధుడి బలాన్ని పెంచుకోవచ్చు. బుధుడి కుంభ సంక్రమణం అనేది పూర్తిగా యోగించేలాగా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలతో పాటుగా బుధుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది, బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము కూడా పదిహేడు సార్లు చదువుకోండి. బుం బుధాయ నమః అనే మంత్రం పదిహేడు సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రం పదిహేడు సార్లు చదువుకోవాలి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి. అందుకే ఈ సమయంలో వచ్చే బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళినా, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. గణపతిని గరికతో పూజించటం, ఎర్ర పుష్పాలతో పూజించటం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బుధవారాలు చేసుకోవటం, లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. అలాగే గణపతి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుధుడు విశేషంగా యోగించాలంటే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని బుధవారాలు చదవటం కానీ వినటం కానీ చేయండి. విష్ణుమూర్తి భక్తులైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ బుధవారం చేయండి. ఈ స్తోత్ర పారాయణ వల్ల కూడా బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధుడి కుంభ సంక్రమణం అనేది వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి బుధ దీపాన్ని బుధవారం వెలిగించుకోండి. బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. బుధుడికి ఇష్టమైంది ఆవు నెయ్యి. అందుకే బుధవారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని బుధ దీపం అంటారు. బుధవారాలు హాల్లో ఈ బుధ దీపం వెలిగించుకున్నా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి నవగ్రహాలలో బుధుడు ఫిబ్రవరి మూడో తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు కుంభరాశిలోకి ప్రవేశించి మళ్ళీ ఏప్రిల్ పదో తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. యోగించని రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, యోగించే రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు పెరుగుతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో మార్పును బట్టి పరిహారాలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.